ఇసాకయ్య గారికి మాకు వందనాలు. ఇదిగో మా తమ్ముడు, మా మరదలు. మాది ప్రకాశం జిల్లా టంగుటూరు దగ్గర చింతలపాలెం. అయితే మా తమ్ముడికి జ్వరం వచ్చింది. జ్వరం వస్తా పోతా ఉంటే మూడు హాస్పిటల్ తిరిగాము. ఆ అబ్బాయికి రక్త పరీక్ష చేస్తే అవయవాలన్నీ కొంచెం పాడైనవి, గుండెకి రక్తం అందట్లేదు అమ్మ, అర్జెంటుగా జాయిన్ అవ్వాలని చెప్పారు. సరేనని చెప్పి ఇంకొక హాస్పిటల్ పోయినా అక్కడే అట్లా కూడా అట్టే చెప్పారు. సరేనని చెప్పి జాయిన్ చేశారు. ఐసీలో పెట్టారు. ఐసీలో పెట్టిన తర్వాత నేను ప్రా ఇసాకయ్య గారు చెప్పిన మాట ఒకటే నాకు గుర్తొచ్చింది. అయ్యా ఇదిగో మీరు బాగలేని వాళ్ళ కాడికి పోయేటప్పుడు కాయలు పండ్లు కాదు, ప్రార్థనా తైలం తీసుకెళ్ళి ఏడు సిలువలేసి ప్రార్థన చేయండి అని ఆ మాట నాకు గుర్తొచ్చింది. ఇసాకయ్య గారు చెప్పిన మాట. వాళ్ళు ఏమి ఎత్తకపోనియట్లేదు లోపల ఐసీలోకి చూడకుండా తీసుకెళ్ళి మా తమ్ముడికి ఏడు సిలువలేసి ప్రార్థన చేసి నోట్లో ఏసు రక్తం వేసాను. దేవుని దయ వల్ల తెల్లారేళ్ళకి మంచిగా అయ్యాడు. ఇదిగో మా తమ్ముడు డయాలసిస్ కాకుండా దేవుని దయ వల్ల క్షేమంగా బయటికి తీసుకురామని మేము ప్రార్థన చేసుకున్నాము. ఆ ఏసు రక్తం దయ వల్ల, దేవుని దయ వల్ల నా తమ్ముడు క్షేమంగా తిరిగి వచ్చాడు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించిన కాక.